బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాదాపూర్లోని ఒక టాటా షోరూంలో దౌర్జన్యం ఇది. షోరూంలో కొత్త కారు కొన్న పది రోజులకే బ్యాటరీ ప్రాబ్లంతో పాటు ఐదు సార్లు బండి మొరాయించిందని, ఈ విషయం పైన షోరూం ప్రతినిధులను సంప్రదించగా మీ వెహికల్కు ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేశాం, ఇక మీదట ఎలాంటి సమస్య ఉండదని చెప్తూ వస్తున్నారని, సమస్యను పరిష్కరించడం లేదని న్యాయవాది రాంబాబు మాదాపూర్లోని టాటా షోరూం ముందు వినూత్నంగా నిరసనకు దిగాడు. నగరానికి చెందిన ఒక న్యాయవాది రాంబాబు కారు కొని ఐదు నెలలవుతున్న మూడు నెలలు రిపేర్తో షోరూంలోనే ఉన్నదని, లోపాలున్న కారుని అంటగట్టారని, కారు రిటర్న్ తీసుకుని వెంటనే నా సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. నాసిరకమైన కారుని అంటగట్టి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తగిన చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అక్టోబర్ టెన్త్ అక్టోబర్ నాడు వీళ్ళ దగ్గర సఫారీ, టాటా సఫారీ కొన్నాను ఆ, ఆ, తేజస్విని మోటార్స్ వారి దగ్గర. కొన్న తర్వాత విత్ ఇన్ టెన్ డేసే బ్యాటరీ ఫెయిల్యూర్తో బండి ఆగింది. అక్కడి నుంచి ఇప్పటికి ఐదు సార్లు అన్కండిషన్ ఐదు సార్లు బండి ఆగిపోయింది. ఎప్పటికప్పుడు పది రోజులు, వారం రోజులు, పదిహేను రోజులు తీసుకుంటున్నారు. సరిగ్గా రిపేర్ చేయరు. ఏమంటే నష్టపరిహారం కూడా ఇవ్వరు. కారు ఇది డిఫెక్టివ్ కార్ అయ్యా, ఇది తీసేసి కొత్త కారు ఇవ్వండి, లేదంటే నా డబ్బులు ఇచ్చేసండి, ఎంతో కొంత కొట్టేసి నాకు ఈ కారు వద్దంటే వాళ్ళు ఏమీ చెప్పరు. ఓవరాల్గా ఏం చెప్తారంటే మేము మీకు అడిషనల్ వారంటీ ఇస్తాము, కొంత కాంపన్సేషన్ ఇస్తామంటారు. ఈమెయిల్లో అట్లా కాకుండా మేము ఎప్పుడో రిపేర్ చేసేసాము, మేము టెక్నికల్ స్నాగ్ని అరెస్ట్ చేశాము, ఇక పైన ఇదేమీ జరగదు అని చెప్తారు. ఓవరాల్గా ఇన్ రైటింగ్లో రాసివ్వండి, నేను తీసుకెళ్తాను, నేను లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలి, ఈ వెహికల్ పనికిరాదు, ఎప్పుడు ఆగిపోద్దో తెలియదు. ఒకరోజు స్కూల్లో ఆగిపోయింది సార్, ఓ రోజు ఇంటి దగ్గర ఆగిపోయింది, ఎప్పటికప్పుడు ఆగి ఇప్పటికి ఫైవ్ టైమ్స్ సార్ ఆగిపోయింది. నేను స్పాన్ ఆఫ్ ఫైవ్ మంత్స్లో త్రీ మంత్స్ వాళ్ళ దగ్గరే ఉంది కారు. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే మమ్మల్ని షోరూమ్ నుంచి బయటికి తోసేస్తున్నారు. నేను నా ఎక్స్పీరియన్స్ రాశాను కానీ ఇందులో ఏం తప్పులు రాయలా. What is the factual aspect has been printed on a piece of paper and I'm distributing to the people. అది చేయొద్దు అంటారు. వాళ్ళ షోరూంలోకి నన్ను అడుగు పెట్టొద్దు అంటారు. నేను కస్టమర్ని, నన్ను షోరూంలోకి రానియట్లేదు వాళ్ళు. ఏం నా ఎక్స్పీరియన్స్ చెప్పొద్దా మిగిలిన వాళ్ళకి? అడగ
ఏ ఏ ఏరియా, ఏ షోరూమ్, ఎక్కడ తీసుకున్నారు?
ఇది ఆ, మాదాపూర్ ఫ్లైఓవర్ పక్కన ఉ- ఉన్న తేజస్విని మోటార్స్ సార్, ఇది టాటా మోటార్స్ వారి తేజస్విని మోటార్స్ అనే డీలర్ సార్. ఈయన మిస్టర్ రాజు గారు అని, ఆయన నా ఫోన్ ఎత్తరు, ఎవరు ఫోన్ ఎత్తరు. ఇప్పుడేమంటారంటే మీరు రండి టాటా షోరూమ్ పదండి, బొంబాయి వెళ్ళండి, మాట్లాడండి, మాకేం సంబంధం, ఉంటా మేము ఓన్లీ కార్ సెల్లర్స్, మేము we are not the manufacturers అంటారు. మేము ఇస్- ఇది ఇస్తుంటే లాగేసి మమ్మల్ని బయట తోసేసి మా వాళ్ళు సెల్ ఫోన్లు కూడా లాగేసుకున్నారు వాళ్ళు. ఇది వాళ్ళు చేసే ఆ, ప- పద్ధతి సార్. కస్టమర్ అంటే విలువే లేదు వాళ్ళకి. మేము తప్పు మేము ఏమైనా తప్పు మాట్లాడామా, తప్పు చెప్పామా ఇందులో చూడండి మీరు. నేను ఓన్లీ ఫ్యాక్చువల్గా what happened అన్నది నేను చెప్పాను, నేను అంతకు మించి ఇంకేమీ చెప్పలేదు.